ఆదిమ అపోస్తలుల బోధ అంటే అసలు సిసలైన అర్థం ఏంటి? దానిలో ఉండే అంశములేమిటి? వాటిని ఎలా అనుసరించాలి?
ఎలా అనుసరించాలంటే, ఆదిమ అపోస్తలుల బోధ ఏంటో అర్థం కావాలంటే ప్రమాణ వాక్యము చదవాలి, తర్వాత సింహనాదం చదవాలి. అవి రెండు పెద్ద పుస్తకాలు రాసినటువంటి ఉద్గ్రంథం రాసినటువంటి మ్యాటరు ఒక్క 2 నిమిషాలు 5 నిమిషాలు ఎలా చెప్పగలని చెప్పండి. అసలు అపోస్తలిక బోధ అంటే ఏమిటి అనేది చెప్పడానికి సింహనాదం రాశాను, తర్వాత ప్రమాణ వాక్యం అనేది కూడా రాశాను. సింహనాదం ఉందా? అది ఈ రెండు పుస్తకాలు చదివితే మీకు అర్థమవుతుంది. అడిగిన వారు ఎవరో వారికి నా విజ్ఞప్తి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఊరికనే ఇలా చెప్తే ఈ విషయం స్పష్టం కాదు. ఆదిమ అపొస్తలులు ఏమేమి బోధించినారు, ఆదిమ సంఘం ఏమేమి ఆచరించారు, ఈ విషయాలన్నీ ఊరికనే పౌలు ఇలా చెప్పాడు ఇలాగనంటే వినేవాళ్లకు వెంటనే విముఖత వస్తుంది. మీరు నమ్మిన పెట్టి డాక్టర్స్ మీరు చెప్పుకుంటున్నారు, పౌలు అలాగే చెప్పాడని ఏంటి రుజువు అని వ్యతిరేకత వస్తుంది. అంచేత ఆ పుస్తకాలు చదవాలి.
సరే, నేనున్న మెజారిటీ క్రిస్టియన్స్ వీటికి చాలా దూరంగా ఉన్నట్టు కనబడుతుంది.
చాలా
ఒకవేళ వీటిని అనుసరించకపోతే ఉన్న ప్రమాదం ఏమైనా ఉందా?
చాలా ప్రమాదమే. ఆ వధువు ఇందాక చెప్పాను కదా, ఆ ప్లేస్లో ఫిట్ కాడు, ఇక బయట పాడేస్తాడు వాడిని దేవుడు.
అని ఎక్కడ చెప్తున్నాడు?
ఎక్కడ చెప్తున్నాడు ఏంది? ఇప్పుడు మన సొలొమోను మందిరము కట్టినటువంటి ఆ విధానాన్ని గురించి నేను చెప్పాను కదా. ఇప్పుడు మందిరం కట్టేటప్పుడు మందిర నిర్మాణ స్థలములో ఇనుప పనిముట్లు ధ్వని వినబడలేదు, అంటే అక్కడ చెక్కబడలేదు అని చెప్పాడు కదా. ఆ తర్వాత దూరము ఎక్కడో వాటిని చెక్కి ఆ తర్వాత తీసుకొచ్చి ఇక్కడ అసెంబుల్ చేశాడు. అలాగే ఉంటుందన్నమాట. ఈ ఏమంటారు, సంఘ నిర్మాణం, సంఘం అనే మందిర నిర్మాణము అలాగే ఉంటుంది. మొదటి రాజుల గ్రంథము 5వ అధ్యాయంలో ఒక మాట చూడండి,
సార్,
17, 18, 5, మొదటి రాజుల 5.
రాజు సెలవీయగా వారు మందిరం యొక్క పునాదిని చెక్కిన రాళ్లతో వేయుటకు గొప్ప రాళ్లను మిక్కిలి వెలగల రాళ్లను తెప్పించిరి. ఈలాగున సొలొమోను పంపిన వారును గిబ్లీయులను హీరాము శిల్పకారులను మ్రానులను నరికి రాళ్లను మలిచి మందిరము కట్టుటకు మ్రానులను రాళ్లను సిద్ధపరచిరి.
అది వాళ్ళు ముందుగానే సిద్ధపరిచి వాటిని తీసుకొచ్చి ఇక్కడ అసెంబుల్ చేశారన్నమాట. అంతేగాని ఆ మందిర స్థలము లోపల వాళ్ళు చప్పుడు ఎప్పుడు చేయలేదు అనే మాట కూడా రాయబడి ఉంటుంది. మనం ఈ కార్యక్రమంలో నేను అది కూడా చూపిస్తాను.
ఓకే.
అంటే ఉదాహరణగా, ప్రతీకాత్మకంగా, సాదృశ్య రూపకంగా అట్లా ముందే చెక్కబడాలి, తర్వాత అక్కడ అసెంబుల్ చేయబడాలి. అంతేగాని అక్కడ మందిరం నిలబడ్డ స్థలములో ఈ చెత్త చెదారం ఉండొద్దు. అది దేవుని యొక్క ప్రణాళిక.
ఓకే. అంటే ఇప్పుడు ఈ విషయాలను దానికే ఖచ్చితంగా క్లబ్ చేసుకోవాలా?
మరి మందిరం అంటే సంఘానికి ముందు గుర్తేగా.
ఆ!
సంఘానికి ముందు గుర్తు కదా.
హ్మ్.
మందిరం దేనికి సూచన అంటే సంఘానికి.
హ్మ్.
అది.
ఓకే.
కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి ప్రణాళిక ప్రకారంగా చెక్కబడని వాళ్ళు నష్టపోతారు. అనేక మంది పరలోకంలో సిగ్గుపడతారు, నష్టపోతారు అంటే అర్థం ఏమిటి మరి?
హ్మ్.
ఇప్పుడు ఏ బోధ నమ్మినా, ఎలా చెక్కబడినా ఏం పర్వాలేదు, నష్టం లేదు, ఒకసారి ఎత్తబడితే ఆనందమే తప్ప ఏముండదు అని బోధకులు చెబుతున్నారు.
హ్మ్.
ఎత్తబడిన తర్వాత ఆనందము తప్ప ఇంకేది ఉండదు అనుకున్నప్పుడు మరి సిగ్గుపడనక్కర్లేని పనివాడని మాట ఎందుకు రాస్తాడు?
హ్మ్.
వాడికి తన మటుకు తాను రక్షింపబడును కానీ నష్టము కలుగును అని ఎందుకు రాస్తాడు పౌలు?
హ్మ్.
కనుక పరలోకంలో ప్రవేశించగానే సరిపోదు, ఆ తర్వాత కూడా కొన్ని సిగ్గుపడే విషయాలు ఉంటాయి, కొన్ని బాధపడవలసిన నష్టం జరిగే సంగతులు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దేవుని ప్రణాళిక ప్రకారం పెంచబడలేదు, చెక్కబడలేదు, యోగ్యులు కాలేదు.
హ్మ్.
అందుకని.
సరే, ఇప్పుడు మరి ఈ విషయాలను వినడానికి లక్షల మంది క్రైస్తవులలో ఎవరు కూడా సిద్ధ మనస్సు లేరు కదా వినడానికి. అంటే ఎందుకు వారు అంటే దేవుడు అంటే ప్రేమ ఉంది, బైబిల్ అంటే ఇష్టం ఉంది. మరి ఇప్పుడు మీరు చెబుతున్న విషయాలు బైబిల్లోని సర్వసత్యమైనప్పుడు ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కరిని కూడా వినేటట్టుగా ఎందుకు చేస్తలేడు అనుకోవాలి?
ఎందుకు చాలామంది వింటున్నారు. ఈ మొదటి రాజులు 6, 7 వచనం చూడండి.
మొదటి రాజులు 6వ అధ్యాయం.
6, 7, 6వ అధ్యాయం 7వ వచనం.
అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. మందిరము కట్టు స్థలమున సుత్తె, గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు.
అది అక్కడికి పోయిన తర్వాత సైలెంట్గా కట్టబడింది. Every single stone. ఇది గోడ ఇలాగా వాళ్ళు బ్లూ ప్రింట్ ఒకటి, ప్లాన్ ఒకటి గీసుకుంటే ఈ మూలకు ఉండవలసిన రాయి ఎంత మెజర్మెంట్లో ఉండాలా, ఎన్ని ఇంచులు ఉండాలి, ఎంత మందం ఉండాలి, ఆ తర్వాత ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టోన్ ఎక్కడ, ప్రతి రాయికి ఒక డిజైన్ నియమించుకున్నారు. అక్కడ పోగానే వాటిని సరిగ్గా అక్కడ పెట్టేశారు అంతే. అది ప్రాచీన నిర్మాణ కళ. మరి ఇంకా అక్కడ ఏదైనా ఒకటి సరిగ్గా సరిపోలేదు అనుకోండి, అది దాన్ని అవతల పారేస్తారు అంతే. కానీ అక్కడ మాత్రం టంగ్ టంగ్ మనం వెళ్ళి కొట్టేది ఉండదు. పరలోకంలో చెక్కబడడం అనేది ఉండదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత మందిరము, నిత్య మందిరం, దేవుని నిత్య మందిరంలో ఏ మారుమూలన ఎక్కడ ఏ విశ్వాసం ఉండాలనో దేవుడు అనుకున్న ప్లాన్ ప్రకారం వీడు చెక్కబడాలి. చెక్కబడకపోతే తీసి పక్కన పెడతాడు తప్ప ఆ మందిర గోడలలో ఉండడు వాడు. ఉంటాడు. యేసు రక్తాన్ని విశ్వసించాడు కనుక పరలోకంలో ఉంటాడు, నరకానికైతే వెళ్ళడు. కానీ
అంటే మందిరానికి ఉపయోగపడడా?
అసలు దేవుని నిత్య నివాసం ఉండే ఆ ప్రత్యేక, ఇప్పుడు దేవుడి నిత్య నివాసము అనేది ఒక పోలిక సంఘానికి, దేవుని యొక్క వధువు, దేవుని భార్య అనేది ఒక పోలిక, అందులో ఉండడు.
మరి ఎక్కడ ఉంటాడు అనుకోవాలి?
మామూలు పౌరుడు. పరలోకంలో ఎందరో ఉంటారు కదా. ఒక్క క్రైస్తవ విశ్వాసులు ఈ భూమి మీద నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే కాదు కదా, అంతకన్నా ప్రాచీన యుగాలలో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. వధువు కాని వాళ్ళు కూడా కొందరు ఉంటారు.
అంటే భూమి మీద నుంచి వచ్చిన వాళ్ళే వధువు కాకుండా కూడా ఉంటారు.
ఉంటారు ఉంటారు ఉంటారు. ఎందుకంటే ఒక ఆధారం, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని ప్రకటన 19వ అధ్యాయంలో అన్నాడు. విందుకు రమ్మని స్పెషల్ ఇన్విటేషన్ ఎవరైనా పెళ్లి కూతురికి ఇస్తారా?
ఇవ్వరు.
ఇవ్వరుగా.
అవును.
ఆమె ఆటోమేటిక్గా ఆమెను పిలిచి రాజభోజనం పెడతారు. విందుకు రండి అంటున్నారంటే వీడు పెండ్లి కుమార్తె లోపల లేడు.
బయట ఉన్నాడు, చుట్టము లాగా.
ఇప్పుడు ఇశ్రాయేలీయులు లోనే కొంతమంది తర్వాత వచ్చేస్తారు కదా, పెండ్లి జరిగిపోతుంది. గొర్రెపిల్ల వివాహోత్సవం కడబూర ధ్వనించినప్పుడు వారం మధ్యలో జరిగిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ రెండవ అర్ధవారంలో రక్షణ పొందిన యూదుల సంగతి ఏంది మరి అంటే అసంపూర్ణమైన వధువే అక్కడ ఉంటుంది. దాన్ని కూడా మహిమ ప్రపంచంలో నేను వివరించాను. అసలు ఒక పురుషుడు ఒక స్త్రీని పెళ్లి చేసుకోవడానికి ఆమెలోని ఏ భాగాల మీద ఆకర్షణ కలిగి వ్యామోహం కలిగి చేసుకుంటాడో ఆ భాగాల కింద ఉండే విశ్వాసులందరూ ముందే ఎత్తబడతారు. ఆ తర్వాత ముక్కులో వెంట్రుకలు, చెవులో వెంట్రుకలు, గోర్లు, ఇట్లాంటి ప్రాధాన్యత లేనటువంటి భాగాలుగా వెనుక నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు.
వెనక నుంచి వచ్చిన వాళ్ళు అంటే ఎవరెవరు?
ఈ రెండో అర్ధవారంలో రక్షణ పొందిన యూదులు,
యూదులు, ఇశ్రాయేలీలు,
ఇశ్రాయేలీలు, ఇట్లా సరిగ్గా సంపూర్ణమైన ఆకారానికి చెక్కబడని విశ్వాసులు వాళ్ళందరూ ఉంటారు. కనుక వాళ్ళు పట్టమహిషి కారు, కానీ పెళ్లి విందుకైతే వచ్చి కూర్చోవచ్చు.
ఇప్పుడు సంఘ వధువులో ఉన్నారంటే సరే ముఖ్యమైన పాత్రలుగా ఉండరు, కానీ సంఘ వధువులోనే ఉన్నట్టుగా సార్ ఇప్పుడు వెంట్రుకలుగా ఉంటే కూడా.
వెంట్రుకలుగా ఉంటారు. కానీ పెళ్లి కూతురును ఇష్టపడేటప్పుడు తర్వాత కాపురం మొదలైన తర్వాత వాటన్నింటిని పట్టించుకోడు కదా.
నేను దాని విషయంలో విశ్వచరిత్రలో రాశాను.
హ్మ్.
ఒకడు అమ్మాయిని ప్రేమించి వెంటబడతాడు. నీ జడ బాగుంది, నీ కళ్ళు బాగున్నాయి, నీ పెదాలు బాగున్నాయి, నీ రంగు బాగుంది, అది బాగుంది అంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్గా కాపురం చేసేటప్పుడు ఈ జడను అసలు పట్టించుకోడు.
హ్మ్.
<laughs> ఇదంతా packing material.
<laughs>
He is interested in something else.
ఆ! ఆ!
ఆ సంథింగ్ ఎల్స్ అనేది రియల్ ఉమెన్, రియల్ వైఫ్.
ఆ!
ఇప్పుడు అందమైన జడ, అందమైన కళ్ళు అన్నీ ఉండి ఆ సంథింగ్ ఎల్స్ ఆమెలో లేదనుకోండి, వీడు ఆమెను ఎంతసేపు భార్యగా ఎంచుకుంటాడు?
ఆ! ఆ! <chuckles> ఎంతసేపు జడ చుట్టూ తిరుగుతా. <laughs> ఆ!
<laughs> అది నేను విశ్వచరిత్రలో చెప్పాను ఆ విషయం.
సరే.
అందుకే అందరికీ మన విజ్ఞప్తి ఏంటంటే పుస్తకాలు చదవాలి.
ఆ!
అవి చాలా సిస్టమాటిక్ థియాలజికల్ రెవల్యూషన్స్. అవి అందరూ చదివితే స్పష్టత వచ్చేస్తుంది.
హ్మ్. Okay. Okay sir.